క్రిస్మస్ పండుగ సందర్భంగా మైనార్టీ సంక్షేమ శాఖ వారి ఆధ్వర్యంలో "హై-టి" కార్యక్రమంను నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర పరిశ్రమలు, వాణిజ్యం, ఫుడ్ ప్రాసెసింగ్ శాఖ మంత్రి టీజీ భరత్ మాట్లాడుతూ డిసెంబర్ నెలలో ప్రపంచ వ్యాప్తంగా జరిగే అతిపెద్ద పండుగ క్రిస్మస్ అని, క్రిస్మస్ అనే పండుగ ఒక మతానికి సంబంధించిన పండుగ కాదని, ప్రపంచ వ్యాప్తంగా ప్రతి ఒక్కరూ జరుపుకునే పండుగ అన్నారు. పరస్పరం ప్రేమతో, శాంతితో నడుచుకోవాలన్న యేసుక్రీస్తు బోధనలను పాటించాలని మంత్రి సూచించారు. జిల్లా కలెక్టర్ డా.ఏ.సిరి మాట్లాడుతూ యేసు ప్రభు జీవితమే మానవాళికి ఒక సందేశమన్నారు. ఎదుటి వారిని ఎలా ప్రేమించాలి, సాటి వారి పట్ల ఎలాంటి కరుణ కలిగి ఉండాలి అనే విషయాలను ప్రభు బోధనల ద్వారా తెలుసుకోవచ్చని పేర్కొన్నారు. ఇతరులతో సమన్వయంగా ఎలా జీవించాలి, సమాజంలో సహాయం అవసరమైన వారికి ఎలా సహాయం చేయాలి విలువలు యేసు ప్రభు జీవితంలో స్పష్టంగా కనిపిస్తాయన్నారు. ఇవన్నీ ప్రతి ఒక్కరూ తమ జీవితాల్లో ఆచరించాల్సిన విషయాలన్నారు. క్రిస్మస్ పండుగ సందర్భంగా అందరికీ ముందస్తు శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం జాయింట్ కలెక్టర్ నూరుల్ ఖమర్ మాట్లాడారు. ఈ సందర్భంగా క్యాండిల్ లైట్ సర్వీస్ లో మంత్రి, కలెక్టర్, జాయింట్ కలెక్టర్ పాల్గొన్నారు. కార్యక్రమంలో బొందిల కార్పొరేషన్ చైర్మన్ విక్రమ్ సింగ్, హజ్ కమిటీ మెంబర్ మన్సూర్ అలీ ఖాన్, మైనార్టీ సంక్షేమ అధికారి సబీహా పర్వీన్, క్రైస్తవ మత పెద్దలు, సీనియర్ పాస్టర్లు, క్రైస్తవ సోదరులు తదితరులు పాల్గొన్నారు.
I wish you a Merry Christmas. I wish you a Merry Christmas. I wish you a Merry Christmas.
ఎందుకంటే చలికాలం వస్తుంది, వింటర్ టైం తర్వాత గిఫ్ట్స్ ఇచ్చుకుంటారు, క్యారల్స్ పాడుతారు, చాలా ఫెస్టివ్ మూడ్లో చేసుకునే సెలబ్రేషన్ అండి ఇది. ముఖ్యంగా మనకి జీసస్ క్రైస్ట్ పుట్టిన రోజుని డిసెంబర్ 25th గా మనం ఈ క్రిస్మస్ సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నాము. మెయిన్గా ఈ సెలబ్రేషన్స్కి ఈ క్రైస్ట్ పుట్టడానికి ఏంటంటే అందరినీ మనం కూడా అందరం, ఎందుకంటే అన్ని మతాలు ఒకటే. సో రాముడైనా అల్లా అయినా జీసస్ అయినా చెప్పేది ఏంటంటే అందరినీ ప్రేమించండి, ఎవరికి హామ్ చేయొద్దు, వీలైనంత వరకు నాలుగు మంచి మాటలు కూడా చెప్పి సహాయం చేయొచ్చు, వీలైనంత వరకు సహాయం చేయాలి తప్ప హామ్ మాత్రం చేయకూడదు అని చెప్పి. సో దానికోసం ఎక్కువగా పిల్లలు కూడా ఇక్కడ వచ్చారు కాబట్టి మెయిన్గా మనం సొసైటీ నుంచి అన్ని తీసుకుంటూ ఉన్నాము, సొసైటీకి తిరిగి ఏం ఇస్తున్నాము అనేది కొంచెం ఆలోచించాలి. అందరికీ సహాయపడాలి, అందరినీ ప్రేమించాలి, ఎవరిని ద్వేషించకూడదు అనేది మెయిన్గా మనకి ఈ రిలీజియన్స్ చెప్పారు కాబట్టి, అన్ని రిలీజియన్స్ చెప్పారు అదే కాబట్టి దయచేసి అది ఫాలో అవ్వాలి. మెయిన్గా ఏంటంటే నేను క్రిస్మస్ ఎలా సెలబ్రేట్ చేసుకునేవాళ్ళం అంటే చెట్టు క్రిస్మస్ ట్రీ తెచ్చుకొని ఆ చిన్న చిన్న డెకరేషన్ ఆ ఐటమ్స్ అన్ని ఆర్టికల్స్ అన్ని తీసుకొచ్చి చేసుకునే వాళ్ళం. అలాగే ఇప్పుడు మా పిల్లలు కూడా ఈ డెకరేషన్స్ చేస్తూ ఉన్నారు. దాంట్లో పార్టిసిపేట్ చేయడం అంటే చాలా.
ఇష్టం యాక్చువల్లీ.
అంబేద్కర్ గారు క్లాస్ బయట కూర్చొని చదివేవారు. కానీ ఇప్పుడు మన కాన్స్టిట్యూషన్ వచ్చిన తర్వాత all the citizens of India కు సమాన హక్కులు వచ్చాయి in every field. అది పొలిటికల్ ఫీల్డ్ కావచ్చు, పొలిటికల్ ఫీల్డ్లో అందరికీ ఒకటే vote and that vote value is same whether SC, ST, BC, minority, అందరికీ సేమ్ ఓట్. అలాగే ఎకనామిక్ స్ఫియర్లో కూడా there is equality of employment. అందరూ ఏ ప్రొఫెషన్లో వెళ్ళాలి, అది తర్వాత ఏ బిజినెస్ చేయాలి, ఏ గవర్నమెంట్ జాబ్లో వెళ్ళాలి, there is no restrictions. Any citizen of India can become whatever he or she wants. అందులో ఏమీ
తెలియజేసుకుంటున్నాను. అలాగే మనం చూసుంటే, ఎప్పుడైతే మనం జీసస్ క్రైస్ట్ యొక్క అనుభవం గురించి, ఆయన చేసిన మేలు గురించి, ప్రపంచానికి ఆయన పీస్ అంటే శాంతి ఏ విధంగా ఉంటుంది, ఆయన
చాలా మంది పాస్టర్స్ అండ్ ఫాదర్స్ చాలా విషయాలు చెప్పడం జరిగింది. ముందుగా గవర్నమెంట్ తరఫున మనకి దాదాపు అండి నెలకు కర్నూలు డిస్ట్రిక్ట్ లో హానరేరియం వచ్చి 45,15,000 per month మనం ఇస్తా ఉన్నామండి. దాదాపు 129 పాస్టర్స్ కి ఈ సంవత్సరంలో నెలకు 7 మంత్స్ కదా, మీరు మంత్ అంటే చాలా ఎక్కువ. సో ఇది చేస్తున్నాం. తర్వాత చర్చెస్ కి దాదాపు ప్రపోజల్స్ ఒక 182 lakhs proposals Kurnool district లో నుంచి పంపించడం జరిగిందండి. ఇది కర్నూలు డిస్ట్రిక్ట్ నుంచి ప్రపోజల్స్ పోవడం జరిగింది ఈ చర్చెలకి విషయంలో. సో అవన్నీ కూడా తొందరలో శాంక్షన్ కావచ్చని నేను భావిస్తున్నా. కొన్ని విషయాలు మన పాస్టర్ గారు చెప్పిన దాంట్లో ఈ అటాక్స్, దళితుల పైన అటాక్స్ కానీ ఇట్లాంటివి ఏమైనా ఉంటే నాకు తెలిసి ఈ మధ్య కాలంలో ఏం జరగలేదు. ఏదైనా ఉన్నా we take it very seriously, దాంట్లో డౌటే లేదు. మా ప్రభుత్వం ఇట్లాంటి దాంట్లో జీరో టాలరెన్స్ ఇస్తాము. అసలు అందుకనే నాకు ఎందుకంటే నా దృష్టికి రాలేదు. బట్ పాస్టర్ గారు చెప్పింది ఏమైనా ఉన్నా సేఫ్ కావాలని ఖచ్చితంగా నమ్మకం పెట్టుకొని మా government will take very serious action ఇట్లాంటి విషయాలు ఏమన్నా కానీ అయినా. అలాగే ప్రాపర్టీస్ విషయంలో క్రిస్టియన్ ప్రాపర్టీస్ కానీ ఏమన్నా ఉంటే, మీ దృష్టికి ఉండి ఏమన్నా వెళ్ళిపోవడం కానీ ఇట్లాంటివి కానీ కర్నూలు డిస్ట్రిక్ట్ ఏమన్నా ఉంటే ఇక్కడ అధికారులు ఉన్నారు, we will take it very seriously, దాంట్లో డౌట్ లేదు. బట్ మా దృష్టికి తీసుకొని వచ్చినారు అంటే మాత్రం ఖచ్చితంగా.